హన్మకొండ బ్రాహ్మణవాడలోని కాకతీయుల కాలం నాటి ప్రాచీన శ్రీ దొప్ప లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆదివారం వైశాఖ శుద్ధ పౌర్ణమి వేళ నృసింహ జయంతిని పురస్కరించుకుని నేత్రపర్వంగా స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బూరుగుపల్లి చంద్రశేఖర శర్మ, సునీత దంపతుల ఆధ్వర్యంలో స్మార్త సంప్రదాయం ప్రకారంగా కళ్యాణం నిర్వహించారు. ప్రముఖ వేద పండితుడు గంగాధర ఫణిభూషణ శర్మ ప్రధాన యాజ్ఞికులుగా వినోద్ శర్మ, కార్తికేయ శర్మ, గోపీకృష్ణ శర్మ, ప్రశాంతాచార్యులు, శ్రవణ్ తదితర అనేక మంది వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య, మంగళ వాయిద్యాల మధ్య కళ్యాణ తంతు నిర్వహించారు. శనివారం స్వామివారి జయంతి వేడుకలలో భాగంగా 108 కలశాలతో వైభవంగా అభిషేకం, సుదర్శన హోమం నిర్వహించారు. ఉపనిషత్ సేవాకాలం, విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. ఆదివారం శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణోత్సవంతో పాటు భక్తులకు విశేష అన్నదానం నిర్వహించారు. కళ్యాణంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సాయంత్రం పుష్పయాగంతో జయంతి వేడుకలు పరిసమాప్తమయ్యాయి. మహిమాన్వితుడు అయిన నరసింహస్వామి భక్తుల పాలిట కొంగు బంగారంలా బాసిల్లుతున్నాడని ఆలయ అర్చకులు బూరుగుపల్లి చంద్ర.